హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఒక కథ చెప్తాను. ఒకరోజు చిత్రగుప్తుడు, స్వామి యమధర్మరాజా, ఒక పెద్ద పాపవారాన్ని ఎవరి ఖాతాలో వేయాలో నాకు సరిగ్గా అర్థం కావడం లేదు అని చెప్పాడు. యముడు ఏమిటా పాపం చెప్పు అని అడిగారు. ఒక రాజ్యంలో మహాదానగుణం ఉన్న ఒక రాజు ప్రతిరోజు ఎంతో మంది బాటసార్లకు అన్నదానం చేస్తున్నాడు. నిన్న ఎప్పట్లాగే రాజ్యంలో వంట వండించి సైనికుల చేత ఒక సత్రం పంపించారు. వారు ఆహారం తీసుకెళ్తుండగా అదే దారిలో ఒక గ్రద్ద పాము చంపి తీసుకువెళ్తుంది. అదే సమయంలో గాలి వేసి ఆహార పదార్థపై ఉన్న ఆకు ఎగిరిపోయింది. పైనున్న పాము నోటి నుంచి విషం ఆహారంలో పడిపోయింది. ఆహారం తిన్న ముప్పై మంది బ్రాహ్మణులు చనిపోయారు. ఇప్పుడు ఈ పాపవారాన్ని వండించిన రాజుకా, తీసుకెళ్తున్న సేవకులకా, ఆకు ఎగరడానికి కారణమైన వాయుదేవుడికా, గ్రద్దకా, పాముకా, వీళ్ళు ఎవరికి ఖాతాలు వేయాలో నాకు అర్థం కావడం లేదు అని చెప్పాడు. లేకపోతే అందరికీ సమానంగా పంచమంటారా అని అడిగారు. అప్పుడు యమధర్మరాజు గారు, మీరు మూడు రోజులు ఆగండి, ఇప్పుడు ఈ పాపవారాన్ని ఎవరి ఖాతాలు వేయాలో మీకే తెలుస్తుంది అని చెప్పాడు. అప్పుడు చిత్రగుప్తుడు కాలం ఎలాంటి ప్రశ్నకైనా సమాధానం చెప్తుంది అని అనుకున్నాడు. రెండు రోజుల తర్వాత ఒక బాటసారి ఆకలితో అదే రాజ్యానికి వచ్చారు. అక్కడున్న ఇద్దరు అమ్మాయిల్ని, అమ్మా ఇక్కడ ఎవరో రాజుగారు భోజనాలు ప్రతిరోజు పెడుతున్నారు కదా, ఎక్కడా అని అడిగారు. అప్పుడు వాళ్ళు, అయ్యా ఆకలి వేస్తే పస్తులు ఉండు, అంతేగాని అక్కడికి మాత్రం పోమాకు, ఎందుకంటే ఆ రాజువారికి వేపనోళ్ళంటే నచ్చదు. మొన్న ముప్పై మంది బ్రాహ్మణుల్ని విషమిచ్చి చంపేశారు అని చెప్పారు. అప్పుడు ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెంటనే చిత్రగుప్తుడు, స్వామి యమధర్మరాజా, నా సందేహం తీరిపోయింది, ఆ మొత్తం పాపవారాన్ని ఆ ఇద్దరు స్త్రీలకు సమానంగా వేస్తాను అని చెప్పాడు. అందుకే మనం తెలియకుండా ఎవరి కోసం తప్పుగా మాట్లాడకూడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you.